కుంభమేళా ఈ పదం మనకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎందుకంటే మన దేశంలో అత్యంత వైభవంగా నిర్వహించే వేడుకల్లో ఈ కుంభమేళా ఒకటి. కుంభమేళాని ఎందుకు జరుపుకుంటారు, దానికి గల కారణాలు, కుంభమేళా సమయంలో అఘోరాలు నాగసాధువులు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఆ కుంభమేళా అయిపోయాక ఎక్కడికి వెళ్ళిపోతారు అనే విషయాలను ఈ వీడియోలో చూద్దాం రండి. హిందూ పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, విషం, అమృతం వంటివి బయటికి వస్తాయి. విషాన్ని శివుడు తన కంఠంలో దాచుకుంటాడు. అమృతం రాక్షసులకు దక్కకూడదని విష్ణువు మోహిని అవతారంలో వారిని మోసం చేసి అమృతం దేవతలకు దక్కేలా చేస్తాడు. ఇదంతా గ్రహించిన రాక్షసులకు దేవతలకు మధ్య వివాదం తలెత్తింది. ఈ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడతాయి. అవి ప్రయాగ్రాజ్, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాల్లో తెలుపుతున్నారు. ఈ కుంభమేళాకు కొన్ని గ్రహాల కలయికకు సంబంధం ఉంది. అది ఎలానో చూద్దాం. అమృతం కోసం జరిగిన పోరాటంలో చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలశం దాచాడు. సూర్యదేవుడు కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడు. అందుకే ఏ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వేళ అమృత పాత్ర రక్షించబడింది కాబట్టి. ఆ తర్వాత దేవతలందరూ శ్రీ విష్ణుమూర్తి సహాయంతో అమృతాన్ని సేవిస్తారు. మహాకుంభమేళ రోజు చేసే స్నానాన్ని రాజస్నానంగా భావిస్తారు. ఈ సమయంలో నదుల నీరు అమృతంతో సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా ప్రయాగ్రాజుల స్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. యమునా, సరస్వతి, గంగా నదులు కలుస్తాయి ఇక్కడ. వేద జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. 12 రాసుల మీదుగా ప్రయాణించటానికి దాదాపు 12 సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే 12 సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళా నిర్వహించబడుతుందని కూడా చెప్తారు. అదేవిధంగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి వివిధ ప్రదేశాల్లో ఉత్సవాలను నిర్వహిస్తారు. కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇది ఇలా ఉండగా హిందూ గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలకు రాక్షసులకు మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ నిర్వహించబడుతుంది. దేవతలకు 12 సంవత్సరాలైతే భూలోకంలో 144 సంవత్సరాలకు సమానం. అందుకే ఈ సమయంలో భూమిపై మహాకుంభమేళ నిర్వహిస్తారు. కుంభమేళాలో సాధువులు సన్యాసులు ఎక్కడి నుంచి వస్తారు, ఎక్కడికి వెళ్తారు అని అనుకున్నాం కదండి. ఆ విషయం కూడా ఇప్పుడు చూద్దాం. కుంభమేళాలో సాధువులు, సన్యాసులు, అఘోరాలు, నాగసాధువులు దర్శనమిస్తారు. వీరంతా ఆధ్యాత్మిక జీవితాన్ని సంపూర్ణం చేసుకునేందుకు భౌతిక ఆనందాలను విడిచిపెట్టి మోక్షాన్ని అన్వేషిస్తూ ఆఖరి శ్వాస వరకు ఉండిపోతారు. మన దేశంలో ఇటువంటి వారు 50 లక్షల మంది వరకు ఉన్నారని అంచనా. కుంభమేళా లాంటి అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవాల సమయంలో వీరు ఎక్కువగా కనిపిస్తారు. కుంభమేళాలో నాగసాధువులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. వీరి జీవనశైలి మిగిలిన ప్రజల కన్నా పూర్తి భిన్నంగా ఉంటుంది. సనాతన ధర్మాన్ని రక్షించడంలో వీరు ముఖ్య పాత్ర పోషిస్తారు. దుస్తులు, బంధాలను త్యజించి మనసుతో శరీరాన్ని శాసిస్తారు. నిరంతరం ధ్యానంలో ఉంటూ బ్రహ్మచర్యం పాటిస్తారు. జనావాసాలకు దూరంగా ఉంటారు. అందుకే కుంభమేళా లాంటి ప్రత్యేక సమయాల్లో గుంపులుగా తరలివచ్చే వీరిని చూసేందుకు భక్తులు పోటీ పడతారు. నాగసాధువులు తమ ప్రతిజ్ఞలో భాగంగా కనీసం 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళాను సందర్శించాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో సూర్యోదయానికి ముందే నదిలో స్నానమాచరిస్తారు. స్వతంత్రానికి ముందు వరకు అఖాడాలు, నాగసాధువుల ఆధ్వర్యంలోనే మహాకుంభమేళా జరిగేది. కానీ స్వతంత్రం వచ్చాక ప్రభుత్వం ఆధ్వర్యంలో మహాకుంభమేళా లాంటి ఆధ్యాత్మిక ఉత్సవాలు జరుగుతున్నాయి. అప్పటి నుంచి సాధువులు పాత్ర పరిమితమైంది. కుంభమేళా లాంటి ఆధ్యాత్మిక ఉత్సవాల్లో సాధువులు భారీగా పాల్గొనేలా చేయటంలో అఖండాలు ముఖ్య పాత్ర పోషిస్తాయి. సాధు సంస్థలను ఏకతాటిపైకి తీసుకువచ్చేందుకు, సనాతన జీవన విధానాన్ని రక్షించేందుకు ఆదిశంకరాచార్యులు 8వ శతాబ్దంలో అఖాడాలను స్థాపించారు. ఇప్పుడు కుంభమేళాలో ఎక్కువ మంది సాధువులు పాల్గొనేలా చేయటంలో అఖండాలదే కీలక పాత్ర. అసలు కుంభమేళా తర్వాత ఎక్కడికి వెళ్తారో తెలుసుకుందాం. కుంభమేళా తర్వాత నాగసాధువులు చల్లని ప్రదేశాల్లో నివసించడానికి వెళ్తారు. వారిని చేరుకోవటం దాదాపు ఎవ్వరికీ సాధ్యం కాదు. ఇక నాగసాధువు శరీరంలో శక్తి స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన వారు వేడిని తట్టుకోలేరు. దీని కారణంగానే నాగసాధువులు చల్లని ప్రదేశాల్లో నివసిస్తారు. కుంభమేళా అనంతరం వారు హిమాలయాలకు, ఎత్తైన ప్రాంతాలకు వెళ్తారు. హిందూ మతానికి సంబంధించిన పెద్ద పండగ ఉంటేనే హిమాలయాల నుండి వస్తారు. లేకపోతే పర్వత గుహల్లో నివసించి సాధన చేస్తారు. అంతేకాకుండా వారు బట్టలు లేకుండా ఉన్న వారికి చలి వేయదట. ఎందుకంటే వారు మంత్రాలు జపించిన తర్వాత వారి శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి విభూతిని ధరిస్తారు. హిందూ పండగల్లో వైభవంగా జరిగే కుంభమేళ కాబట్టి వాళ్ళు ఆ రోజుల్లోనే ఎక్కువ కనిపిస్తారు. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు వర్తి అనిపిస్తే like and subscribe. Thank you.